నమస్తే మన ఆయుర్వేదం, మన ఆయుర్వేదంకి స్వాగతం. నెక్స్ట్ మనకు వచ్చే వీడియోలో కుక్క కాటు గురించి, గంధకం కట్టు గురించి. కుక్క కాటుకి హాస్పిటల్ దగ్గరలో లేని టైంలో ఏ విధంగా వాడాలి, ఈ మొక్కను ఎట్లా వాడాలి అని అనేది పూర్తిగా క్షుణ్ణంగా వివరింపబడుతుంది. ఈ వీడియోను డిస్క్రిప్షన్లో కింద ఇస్తున్నా చూడండి. అలాగే గంధకం కట్టు, గంధకంను ఏ విధంగా కట్టుకోవాలని అనేది పరిపూర్ణమైన కట్టు ఉంటుంది. ఇది రసవాదం గురించి, ఆయుర్వేదం, రసవాదం, మంత్రశాస్త్రం మూడింటికి సంబంధించిన వీడియో ఇది. గంధకం ఏ విధంగా కట్టాలి, ఎట్లా కట్టాలి అని అనేది పూర్తిగా వివరింపబడుతుంది. అట్లాగే మంత్రశాస్త్రంలో కూడా ఈ మూలిక ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎట్లా ఉపయోగపడుతుంది అని అనేది పూర్తిగా వివరింపబడుతుంది. మరిన్ని వివరాలకు మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే మన ఆయుర్వేదం.